A P news కి స్వాగతం. మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమాన్ని మండల కేంద్రం కిర్లంపూడిలో వాకర్స్ క్లబ్ సభ్యులు ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ముందుగా వాకర్స్ సమక్షంలో కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎస్ఎస్ రామ్ కుమార్, అలాగే నీటిపారుదల శాఖ విశ్రాంత ఉద్యోగైన పెంటకోట మూర్తి చేతుల మీదుగా స్థానికంగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలు చల్లి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ యొక్క పాత్ర నిరుపమానమన్నారు. అందుచేత బాపూజీ కలల కన్నా స్వరాజ్య స్థాపనకు యువకులందరూ ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్టేట్ డైరెక్టర్ బెళ్లకూర్తి శివాజీ, గొల్లాబాబు, తోట గోపిత్రినాథ్, గంధం దుర్గాజీ, దాడి కాశీ, పాలట్ల రాంబాబు, కురుమల్ల నూకరాజు, సోము సత్యనారాయణ, పెనగంటి గోవింద్ త్రిమూర్తులు పాల్గొన్నారు.
భారతదేశ స్వాతంత్రం వస్తే మనం ఇంకా బానిసత్వం ఉండేవాళ్ళమే. రైల్లో ప్రయాణం చేసేవాళ్ళు కాదు. ఉన్న వాళ్ళకి చదువు, లేని వాళ్ళకి లేదు.
మరి
రండి.
మరి.
ఈరోజు ఏ ఆశయంతో అయితే మన కుక్కొండ రామశాస్త్రి పంతులు గారి ఉన్నత పాఠశాలకి ఇంత ల్యాండ్ ఇచ్చారు, అటువంటి అటువంటి హై స్కూల్ ప్రాంగణం నందు ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేపడుతున్న మా మా కాలేజ్ చైర్మన్ రామ్ కుమార్ గారికి, మా తోటి వాకర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వర్ధంతిగా మహాత్మా గాంధీ ఏ విధమైన ఆశయాల కోసం ఈ స్వాతంత్రం గురించి పోరాడాడో యువకులంతా ముందుకొచ్చి ఆ స్వాతంత్ర సమైక్యతను కాపాడడానికి మున్ముందుకు రావాలని మనసా వాచా కోరుకుంటూ.
మహాత్మా గాంధీ యొక్క శాంతి ఎంతో ఈ రోజు కావాలి. ఎక్కడ చూసినా అరాచకం, అన్యాయం, విలయతాండవం చేస్తూ ఉంటుంది. అందరూ ఏ ఆశయంతో మహాత్మా గాంధీ స్వాతంత్రం సంపాదించారో, ఏ ఆశయం కోసం ఆయన అమరుడయ్యారో, ఆశయం కోసం అందరూ కష్టపడి కృషి చేయాలి. ఎంతో బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది ఇప్పుడు, కానీ ఇంకా జరగాలి. యువత మంచి మార్పు రావాలి. ఈ యువతనే భావి భారత పౌరులని స్వామి వివేకానంద కూడా చెప్పాడు. ఆ వివేకానంద కూడా ఇష్టమైనటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. అలాగే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు నాయకత్వంలో ఆ రోజుల్లో స్వాతంత్రం వచ్చింది. పద్దెనిమిది సంవత్సరాలు పైగా ప్రధానమంత్రి చేశారు. తర్వాత ఎంతమంది అందరూ చేశారు. ఈవేళ పేద ప్రజలకి ఈనాడు పట్టెడు మెతుకులు తింటున్నా, తిన్న ఉండడానికి ఇల్లు, తిన్న తిండి, బీసీలకి ఎస్సీలకి రాజకీయ హక్కులు వచ్చాయంటే మహాత్మా గాంధీ పుణ్యమే. ఆ గాంధీ గారిని తలుచుకున్నంత అభివృద్ధి రావాలి. గాంధీ గారు లేకుంటే ప్రపంచం లేకపోతే మనం ఇంకా బానిసలు ఉండేవాడివి. ఆ మహానుభావుడు ఆత్మ శాఖ చేకూర్చాలని మీ అందరి తరఫున నాకు హృదయపూర్వక కోరుతున్నాం. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.